వ్యూవర్స్, మనం వచ్చేసి Telangana government second language Telugu చూస్తున్నాము. మూసీ నది. అందమైన మూసీ నది వన్నె తెచ్చే ఒకనాడు వంపు సొంపులతో ముచ్చటైన మలుపులతో గలగలమను పరుగులతో అలలతోని ఓలలాడే మురికి నీరు చెత్త చేరి కలుషితమాయే ఈనాడు. యాక్చువల్గా వచ్చేసి మూసీ నది వచ్చేసి బాగా అందమైనటువంటిది, చక్కగా వంపు సొంపులతో కూడినటువంటి ఈ యొక్క నది ఏ విధంగా బాగా ప్రవహిస్తూ ఉన్నటువంటి గలగలమని పరుగులు తీస్తున్నటువంటి నదిని కూడా మనము నాశనం చేసేసామన్నమాట. అలల్లోని ఓలలాడే మురికి నీరు చెత్త చేరి, అంటే ఎక్కువగా మురికి నీరు చెత్త చేరిపోయి కలుషితమాయే ఈనాడు, కలుషితమైపోయింది ఈనాడు అనమాట. ఔదార్యము చూపి మనము మూసీ నదిని ఆదరించి మురికినంత తొలగించి ఔరా అనిపించుకుందాము. మనమందరము మురికిని తొలగిద్దాము. మురికిని నదుల్లో పారవేయకండి. ఈ క్రింది అక్షరాల్లో తేడాలను గుర్తించండి. చూడండి, కిటికీ, కీటకం, తిలకం, తీగ, శిరం, శీతలం, పిలక, పీట, లివరు, లీటరు, గిలక, గీత, సినిమా, సీసా, హిమం, హీనం, మిరప, మీగడ, పసిడి, మసీదు, జింక, జీడి, టింకు, టీకా, నిజం, నీడ, రింగు, రీలు, దివి, దీవి. ఇక్కడ ఉన్నటువంటి పదాలు బొమ్మల్ని చూద్దాము. ఇక్కడ వచ్చేసి ఓడ, వీణ, దీపం, కిరీటం.